అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుస్తామండి. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు, మనతోటి ఏమీ రాదు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి, ఇరవయవ కీర్తనలు నాలుగవ వచనం చదువుకుందామండి. నీ కోరికను సిద్ధ సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచు సఫలపరచునుగాక. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చేయుటకు మీరు నా సహాయమును మీ బలమును దయచేయమని, సహాయం చేయమని, ప్రతి ఒక్క ప్రేమ వాక్యం ప్రభువా వాళ్ళకి వెలుగులా ఉండకు మీరే సహాయం చేయమని, దీవించమని, మీరే వాక్యం దగ్గరగా వాళ్ళు మార్చమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయండి. ఆ మాటలను మనం ధ్యానిద్దాము. ఒకటో మాట ఏమనగా, మన అవసరాలు సమస్యలు అన్ని ఆయన ముందునే ఉన్నాయి. చూడండి ప్రియులారా, ఇక్కడ ఏంటంటే మనకి ఎన్నో అవసరాలు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు. మనకి ఎప్పుడు అవసరం కావాలో, మనకి ఎప్పుడు దేవుని సహాయం కావాలో, మనకి ఎప్పుడు మన సమస్యలు మనకి విడుదల రావాలో ఆయన దేవునికి తెలుసు. ఆ ఎప్పుడు మన ఆ ఎప్పుడు మనకి రావాలో దేవుడు మనకు అప్పుడే దయచేస్తాడు. అందుకని మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది ఏం చేస్తారండి, ప్రభా మనకి ఎన్ని అవసరం ప్రభు మీరు నాకు ఎందుకు ప్రభు మరి ఇలా సహాయం చేయలేకపోతే అడుగుతారు. ఇక్కడ ఏంటంటే నీకు సహాయం ఎప్పుడు చేయాలో, నీ సమస్యలను నీకు విముక్తి ఎప్పుడు రప్పించాలని దేవునికి ఖచ్చితంగా తెలుసు. ఎప్పుడు రావాలో దేవునికి తెలుసు కాబట్టి ఆయన నీకు ఎప్పుడు రావాలో అప్పుడు నీకు ఖచ్చితంగా సఫలపరుస్తాడు. ఇక్కడ ఏంటంటే నీ సమస్యలను విడిపించి ఒకటే ఏంటండి, నీ సమస్యలు నిన్ను విడి విడుదల రప్పించేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నువ్వు ఎప్పుడైతే నమ్ముకుంటావో, ఎప్పుడైతే ఆయనలో జీవిస్తావో, ఎప్పుడైతే ఆయన నమ్ముకొని ఆయన విశ్వాసము కలిగి ఉంటావో, ఆయనలో నెమ్మదిని సృష్టించుకుంటావో, ఆయనలో కొత్త జీవితాన్ని సృష్టించుకుంటావో, అప్పుడు నీకు నీకంటే ఒక జీవితం ఏర్పడింది, నీకంటే ఒక జీవితము ఏర్పడిద్ది. అంటే నీకు లోకానికి వేరుగా నువ్వు జీవిస్తావు. ఏంటండి ఈ లోకంలో ఉన్న మనకి ఏంటండి, ఈ లోకంలో మన మనీ కాదు, ఈ లోకం నుండి పాపం అనండి, ఈ లోకం పాపం ఇయ్యి. మనకు ఏం చేయాలంటే ఆ పాపం మనం దూరం చేయాలి. ఈ లోకం మనం కలిసిపోకూడదు. మనకంటే ఒక జీవితం ఏంటండి, మనకంటే ఒక జీవితం అదేనండి వెలుగు జీవితము. మనం ఆ జీవితంలో మనం అడుగు పెట్టాలి. ఎప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటామో, ఎప్పుడైతే మనం మన సమస్యలు ఉపయోగించుకుంటామో, అంటే మనకున్న సమస్యలన్నీ మనం తొలగిస్తామో, దేవుడు మన దేవుడు మనం తొలగిస్తాడో అప్పుడు మనం వెలుగు జీవితంలో మనం ప్రారంభపడతామండి. ఎవరైతే వెలుగు జీవితంలో ఉంటారో వాళ్ళకి పాపానికి లోకానికి వాళ్ళకి వేరుగా ఉండిద్ది తినండి. పాపానికి లోకానికి వాళ్ళకి వేరుగా ఉండిద్ది. ఈ రెండు వేలు ఉంటాయి, అదొకటి వేరులాగా ఉండిద్దండి. అందుకే మనం వెలుగులో జీవించాలి. ఇది ఇక్కడ మాట. దేవుడి ఈ మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరియు వాక్యం వినుటకు మీరు నా సహాయమును మీ బలం చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ మీ వాక్యం వినటే కాకుండా ప్రభువా ఆ వాక్యంలో మీరు సహాయం చేయండి. ఈ వాక్యం దగ్గరగా జీవించుకు మీరే వారికి సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరు ఈ వాక్యం ప్రభువా జీవించి ప్రభువా పతిత వారి ప్రభు వెలుగులో రప్పించుటకు మీరే సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.